మొదటిసారిగా Cinemall టీవీని వీక్షిస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని ఫాలో అవ్వాలని కూడా కోరుకుంటున్నా. షేరిపల్లి గ్రామం వద్ద pavithra ప్రయాణిస్తున్న కారు అదుపు తప్పి డివైడర్ను ఢీకొట్టి ఎదురుగా వస్తున్న ఆర్టీసీ బస్సును ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో pavithra అక్కడికక్కడే మృతి చెందగా కారులో ప్రయాణిస్తున్న కుటుంబ సభ్యులు, భర్త చంద్రకాంత్కు గాయాలయ్యాయి. అయితే pavithra కారు ప్రమాదంలో చనిపోలేదని సంచలన వ్యాఖ్యలు చేశారు ఆమె భర్త చంద్రకాంత్. రోడ్డు ప్రమాదం కాకుండా pavithra మరణానికి అసలు కారణాన్ని ఆయన వెల్లడించారు. బుల్లితెరపై త్రినయని సీరియల్ ద్వారా తెలుగు ప్రేక్షకులకు దగ్గరైన నటి pavithra jayaram. విలనిజంలో తనదైన నటనతో ఆకట్టుకున్న pavithra రెండు రోజుల క్రితం రోడ్డు ప్రమాదంలో మరణించింది. సహజ నటనతో ప్రేక్షకులను మెప్పించిన pavithra అకాల మరణంతో అభిమానులు, కుటుంబ సభ్యులు, సన్నిహితులు జీర్ణించుకోలేకపోతున్నారు. కర్ణాటక నుంచి హైదరాబాద్ వస్తున్న సమయంలో మహబూబ్ నగర్ జిల్లా భూత్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని షేరిపల్లి గ్రామం వద్ద pavithra ప్రయాణిస్తున్న కారు అదుపు తప్పి డివైడర్ను ఢీకొట్టి ఎదురుగా వస్తున్న ఆర్టీసీ బస్సును ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో pavithra అక్కడికక్కడే మృతి చెందగా కారులో ప్రయాణిస్తున్న కుటుంబ సభ్యులు, భర్త చంద్రకాంత్కు గాయాలయ్యాయి. అయితే pavithra కారు ప్రమాదంలో చనిపోలేదని సంచలన వ్యాఖ్యలు చేశారు ఆమె భర్త చంద్రకాంత్. రోడ్డు ప్రమాదం కాకుండా pavithra మరణానికి అసలు కారణాన్ని కూడా వెల్లడించారు. ఇటీవల ఓ ఇంటర్వ్యూలో pavithra మరణం గురించి చెబుతూ కన్నీరు మున్నీరుగా విలపించాడు చంద్రకాంత్. కన్నడలో ఓ సినిమాకు సంతకం చేసేందుకు తామంతా బెంగళూరుకు వెళ్ళామని, అక్కడ ప్రాజెక్టుకు సంతకం చేసి కొంత అడ్వాన్స్ తీసుకుని హైదరాబాద్ తిరిగి వస్తున్నామని అన్నారు. నేను pavithra కారులో వెనకాల కూర్చోగా pavithra సోదరి కూతురు డ్రైవర్ పక్కన కూర్చుందన్నారు. మేమందరం గాఢ నిద్రలో ఉన్నామని, బస్ మమ్మల్ని ఓవర్టేక్ చేసి క్రమంలో మా కారు డివైడర్ను ఢీకొట్టిందన్నారు. అప్పుడు నా ఒక్కడికి మాత్రమే తీవ్ర గాయాలయ్యాయని కూడా చెప్పుకొచ్చారు. pavithraకు మాత్రం ఒక్క దెబ్బ కూడా తగలలేదని, నన్ను రక్తపు మడుగులో చూసేసరికి నాన్న ఏమైందంటూ షాక్లోకి వెళ్ళిపోయిందని కూడా తెలియజేశారు. అంబులెన్స్ ఆలస్యంగా రావడం వల్లే తను మరణించిందని కూడా చెప్పుకొచ్చారు. అంబులెన్స్ సమయానికి వచ్చుంటే తను బతికేదని, గుండెపోటు రావడం వల్లే తన ఊపిరి ఆగిపోయిందని కూడా వైద్యులు చెప్పినట్లు కూడా వెల్లడించారు. నాకు దెబ్బలు తగలడంతో స్పృహ కోల్పోయినట్లు కూడా తెలియజేశారు. తెల్లవారుజామున నాలుగు గంటలకు స్పృహలోకి వచ్చిన తర్వాత pavithra చనిపోయిన విషయం తెలిసిందన్నారు. మేము భార్యాభర్తలమన్న విషయాన్ని అధికారికంగా ప్రకటించాలని అనుకున్నామని, అంతలోనే తను నన్ను విడిచి వెళ్ళిపోయిందంటూ కూడా ఎమోషనల్ అయ్యారు చంద్రకాంత్.